ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో చర్చించాలనుకున్న ఆలయం ఆవన్కోడ్లో విన్నటువంటి శ్రీ సరస్వతీదేవి ఆలయం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. బడికి వెళ్ళబోయే పిల్లలకు ముందుగా అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాసం చేయించడం కూడా మనందరికీ సుపరిచితమే. కానీ ఈ ఆవనంకోడు సరస్వతీదేవి ఆలయంలో పిల్లలతో పాటు ఉన్నత విద్యావంతులు, పెద్ద పెద్ద అధికారులు సైతం అక్షరాభ్యాసం చేయించుకోవడం అత్యంత విశేషం. పరశురాముడు నిర్మించినటువంటి ఈ ఆలయంలోనే జగద్గురువు ఆదిశంకరాచార్యులు కూడా అక్షరాభ్యాసం జరిగిందని ఒక ప్రతీతి కలదు. అద్వైత వేదాంత సృష్టికర్త అయినటువంటి జగద్గురువు ఆదిశంకరాచార్యులకు చిన్నతనంలోని తండ్రి మరణించడంతో అక్షరాభ్యాసం జరగలేదంట. కొన్నాళ్లకు శంకరాచార్యులు తల్లి ఈ ఆలయానికి తీసుకొచ్చి అమ్మవారి సమక్షంలోనే అక్షరాభ్యాసం చేయించిందని ఒక ఇతిహాసం కలదు. అలా వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆవనంకోడు సరస్వతి దేవాలయం కేరళలోని కొచ్చి విమానాశ్రయానికి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఇక్కడ అక్షరాభ్యాసాన్ని చేయించుకునే వారికి చదువుతో పాటు వాక్కును కూడా అందించే శక్తి స్వరూపిణిగా సరస్వతీదేవి పూజలు అందుకుంటూ ఉంది. ఇక్కడ ఆలయంలో అమ్మవారితో పాటు జ్ఞానాన్ని ప్రసాదించే దక్షిణామూర్తిని, ఆటంకాలు తొలగించి విజయాలను అందించే వినాయకుడిని కూడా మనం సందర్శించవచ్చు. అసలు ఈ క్షేత్ర స్థల పురాణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఈ ఊరి వాళ్ళు గడ్డి కోసేందుకు వెళ్ళినప్పుడు ఒక రాయికి కొడవలి తగిలి నెత్తురోడిందంట. సరిగ్గా అప్పుడే పరశురాముడు ఆ ప్రాంతానికి వచ్చి ఆ శిలలో సరస్వతీదేవి ఉందని గ్రహించి ఆ శిలనే ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడని ఒక కథనం. అలా పరశురాముడు నిర్మించినటువంటి నూట ఎనిమిది దుర్గాలయాల్లో ఆవనంకోడు సరస్వతీదేవి సన్నిధానం కూడా ఒకటి. ఈ ఆలయంలో విద్యారంభం, విద్యా వాగీశ్వరి పేరుతో రెండు రక్ష రెండు రకాల అక్షరాభ్యాసాలు చేస్తారు. చదువును మొదలుపెట్టే పిల్లలకు విద్యారంభాన్ని నిర్వహిస్తే ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారు విద్యా వాగీశ్వరి పూజను చేయించుకుంటారు. ఒక్క విజయదశమి గ్రంథ పూజగా పిలిచే పర్వత ప్రతి ప్రతి పర్వదినాల్లో తప్ప ఏడాది మొత్తం ఉదయం పూట అక్షరాభ్యాసాలు చేయించుకోవచ్చు. ఆ ప్రక్రియ కూడా కాస్త ప్రత్యేకంగానే ఉంటుంది. ఆలయంలోని ప్రధాన అర్చకుడు అమ్మవారి పూజించిన బియ్యాన్ని తీసుకొని అందులో ఓం హరి శ్రీ గణపతియే నమః అని పిల్లల చేత రాయిస్తాడు. తర్వాత అదే నామాన్ని వాళ్ళ నాలుక పైన రాస్తాడు. ఆ ప్రక్రియ పూర్తయ్యాక బియ్యాన్ని పిల్లలకి ఇచ్చేసి అమ్మవారి అభిషేకించిన నెయ్యిని ప్రసాదంగా ఇస్తారు. అక్షరాభ్యాసం చేయాలనుకున్న వారు నావ్ మణి నరయంగా పిలిచే నాలుక, గంట, కలం ఆకారాలను దేవికి కానుకగా సమర్పించడం కూడా కనిపిస్తుంది. దానివల్ల పిల్లల్లో వాక్కు, వినికిడి శక్తి పెరిగి విద్య వస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఇక విద్యా వాగీశ్వరి పేరుతో నిర్వహించే పూజను చేయించుకునేందుకు పండితులు, స్కాలర్లు, పెద్ద పెద్ద అధికారులు, ఉన్నత విద్య కోసం పోటీ పరీక్షలు రాసేవారు కూడా అందరూ ఆసక్తి చూపిస్తారు. ఆ పూజ వల్ల జ్ఞాన సముపార్జనతో పాటు చదువుల్లో ఏకాగ్రత కూడా కుదురుతుందని, ఉద్యోగాల్లో పదోన్నతి లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. ఆలయానికి వచ్చే భక్తులు ఈ ప్రాంగణంలోని ఇసుకలోనూ అక్షరాలు రాయడాన్ని చూడొచ్చు. ఆవన్కోడు సరస్వతీదేవి ఆలయం కొచ్చి కొచ్చి అనంతర్జాతీయ విమానాశ్రయానికి దగ్గరగా నెడుంబసిరిలో ఉంటుంది. ఉన్నత విద్య లేదా ఉద్యోగాల నిమిత్తం విదేశాలకు వెళ్లేవారు కూడా ముందుగా అమ్మవారి సమక్షంలో పాస్పోర్ట్లు ఉంచి పూజిస్తే ప్రయాణం ఏ ఆటంకం లేకుండా సాగడంతో పాటు విజయాలు సొంతమవుతాయనే ఉద్దేశంతో విమానం ఎక్కే ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని పాస్పోర్ట్లకు పూజ చేయిస్తారు. అందుకే ఈ సన్నిధానానికి పాస్పోర్ట్ ఆలయం అనే పేరు కూడా ఉంది. అమ్మవారితో పాటు ఇక్కడ మనం దక్షిణామూర్తిని, వినాయకుడిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వయంభూగా సాక్షాత్కరించిన అమ్మవారు ఆలయంలో పడమర వైపు దర్శనమిస్తూ ఉంటుంది. సరస్వతీదేవికి రోజువారీ చేసే పూజలతో పాటు ఏడాదికి ఒకసారి మార్చి నెలలో పూరం పేరుతో పది రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలను జరిపిస్తారు. మరి తెలుసుకున్నారు కదా ఆవన్కోడ్లో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబ